హలో అండి, welcome to our channel Mom's Kitchen. ఈరోజు వీడియోలో chinthapandu pulihora ని కొంచెం డిఫరెంట్గా ఇంకా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ pulihora ను తయారు చేయడానికి ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ హీట్ అయినాక టీ స్పూన్ మెంతులు, పది మిరియాలు, టీ స్పూన్ ఆవాలు, వీటిని ఒక్క నిమిషం దోరగా వేయించాక రెండు టీ స్పూన్లు నువ్వులు యాడ్ చేయాలండి. నువ్వులు త్వరగానే వేగిపోతాయి కాబట్టి వీటిని వేయించాక ఇలా నువ్వులు యాడ్ చేసి ఒక్క అర నిమిషం వేయించి తీసి చల్లారాక మిక్సీ జార్లో యాడ్ చేసి గ్రైండ్ చేయాలండి. ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేయాలండి. ఇలా గ్రైండ్ చేసిన పౌడర్ని సపరేట్ బౌల్లోకి తీసి పక్కన ఉంచేద్దామండి. ఇప్పుడు రైస్ని ఉడికించడానికి నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. ఈ రైస్ని రెండు సార్లు శుభ్రంగా కడగాలండి. ఇలా కడిగాక వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ చొప్పున ఎసరు పోయాలండి. అదే ప్రెషర్ కుక్కర్లో ఉడికించినట్లయితే వన్ గ్లాస్ రైస్కి one and half glass water add చేసి పోయాలండి. ఇలా ఎసరు యాడ్ చేశాక మూత పెట్టి ఉడికించాలండి. రైస్ ఉడికించేటప్పుడే దీనిలోనే one tablespoon oil add చేయాలండి. ఆయిల్ యాడ్ చేసి ఒకసారి కలపాలండి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల రైస్ ఉడికాక అతుక్కోకుండా విడివిడిగా ఉంటుందండి. ఎసరు తెరలేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి రైస్ని ఉడికించాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోని ఫిఫ్టీ గ్రామ్ chinthapandu తీసుకోవాలండి. ఈ chinthapandu ని రెండుసార్లు శుభ్రంగా కడగాలండి. chinthapandu లో ఏమైనా నలకలు, డస్ట్ పార్టికల్స్ ఉంటే పోవడానికి ఇలా రెండుసార్లు శుభ్రంగా కడగాలండి. ఇలా కడిగాక లోని వేడి నీళ్ళు పోయాలండి. chinthapandu మునిగేంత వరకు ఇలా వేడి నీళ్ళు యాడ్ చేసి ఒక్క ఐదు నిమిషాలు పక్కన ఉంచేస్తే chinthapandu నానిపోయి వేడి నీళ్ళు చల్లారిపోతాయండి. అప్పుడు ఈజీగా chinthapandu గుజ్జుని సపరేట్ చేయొచ్చండి. ఇలా వేడి నీళ్ళు యాడ్ చేసి ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచేస్తే చల్లారిపోతుందండి. రైస్ ఉడికిందా లేదా చెక్ చేద్దామండి. చూసారు కదండి, రైస్ మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ రైస్ చల్లార్చడానికి పెద్ద బేషన్లోనైనా ఇలా తాంబూలంలోనైనా తిరగేస్తే త్వరగా చల్లారిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుతూ రైస్ని పూర్తిగా చల్లార్చాలండి. ఈ రైస్ చల్లారేలోపు నానబెట్టి ఉంచిన chinthapandu నుంచి chinthapandu రసం తీయాలండి. ఇలా చేతులతో మ్యాష్ చేసి అయినా సరే chinthapandu లోని ఈనెలు గింజలు తీసి chinthapandu గుజ్జుని తీసుకోవచ్చండి. లేకపోతే అడుగున ఒక గిన్నె ఉంచి పైన చిల్లులు గిన్నెలోని ఈ chinthapandu రసం మొత్తం తీసుకొని ఇలా chinthapandu గుజ్జుని సపరేట్ చేయొచ్చండి. ఇలా జల్లెడ గిన్నెను ఉపయోగించి chinthapandu రసం సపరేట్ చేయడం వల్ల chinthapandu లోని ఈనెలైనా గింజలైనా కంప్లీట్గా సపరేట్ అయిపోతాయండి. ఇలా chinthapandu రసం తీసేటప్పుడు తిక్కగా అనిపిస్తే కొంచెం నీళ్లు చల్లి chinthapandu రసాన్ని వేస్ట్ కాకుండా కంప్లీట్గా chinthapandu లోని ఈనెల్ని సపరేట్ చేయొచ్చండి. చూసారు కదండి, chinthapandu ఇలా తిక్కగా రావాలండి. దీనిలో నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, మూడు కరివేపాకు రెబ్బలు, టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేయాలండి. chinthapandu రసము తిక్కుగానే ఉంది కాబట్టి ఉడకడానికి తక్కువ టైం పడుతుందండి. ఇప్పుడు స్టవ్ పైన chinthapandu రసం ఉంచి ఉడికించాలండి. chinthapandu రసం ఉడికించేటప్పుడు అడుగంటకుండా కలుపుతూనే ఉడికించాలండి. chinthapandu రసం ఒకవేళ మరీ పలుచగా ఉన్నప్పుడు ఉడికించేటప్పుడు చిందులు పడతాయి కాబట్టి మూత పెట్టి ఉడికించాలండి. chinthapandu రసాన్ని ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుతూ ఉడికించాక ఇలా తిక్కుగా అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన ఉంచేద్దామండి పూర్తిగా చల్లారేంత వరకు. చూసారు కదండి, రైస్ పూర్తిగా చల్లారిపోయిందండి. ఇంకా ఉడికించేటప్పుడు ఆయిల్ యాడ్ చేయడం వల్ల రైస్ అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ ఉందండి. ఇప్పుడు దీనిలోని గ్రైండ్ చేసి ఉంచిన పౌడర్ని యాడ్ చేసి బాగా కలపాలండి. ఈ పౌడర్ యాడ్ చేయడం వల్ల పులిహోరకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు దీనిలోని పూర్తిగా చల్లారిన chinthapandu రసం వేసి కలపాలండి. కొద్ది కొద్దిగా అయినా మొత్తం ఒకేసారి అయినా chinthapandu రసం వేసి రైస్కి బాగా పట్టేలాగా కలపాలండి. chinthapandu రసం మొత్తం బాగా రైస్కి పట్టేలాగా కలిపాక ఇప్పుడు ఈ రైస్కి తాలింపు ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయినాక ఆయిల్ యాడ్ చేయాలండి. ఆయిల్ బాగా హీట్ అయినాక ఫోర్ టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసి ఫ్రై చేయాలండి. పల్లీలు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయినాక టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు యాడ్ చేసి వేయించాలండి. ఇవి ఒక అర నిమిషం వేయించాక మినపగుండ్లు, ఆవాలు కూడా యాడ్ చేసి వేయించాలండి. ఈ దినుసులు మొత్తం బాగా వేయించాక పది పన్నెండు ఎండుమిర్చిని తొడిమలు తీసి యాడ్ చేయాలండి. ఈ ఎండుమిర్చి త్వరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి ఇలా లాస్ట్లో వేసి వేయించాలండి. ఇప్పుడు దీనిలోని హాఫ్ టీ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసి ఒకసారి కలిపాక ఒక ఐదు కరివేపాకు రెబ్బల్ని యాడ్ చేయాలండి. పులిహోరలోని కరివేపాకు కొంచెం ఎక్కువ యాడ్ చేస్తే ఫ్లేవర్ ఇంకా టేస్ట్ కూడా బాగుంటుందండి. తాలింపు బాగా వేగిపోయినాక ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ తాలింపు మొత్తాన్ని రైస్లో యాడ్ చేయాలండి. తాలింపు వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇలా గరిటెతో ఒకసారి కలపాలండి. ఇప్పుడు చేతులతో కలపాలండి. పులిహోర ఇలా చేతితో కలిపితేనే బాగా కలుస్తుందండి. తాలింపు మొత్తం రైస్కి పట్టేలాగా ఒక నిమిషం బాగా కలపాలండి. చూసారు కదండి, chinthapandu pulihora రెడీ అయిపోయిందండి. ఇంకా మనము నువ్వులు, మెంతులు, ఆవాలు పొడి యాడ్ చేసాం కదండి. ఈ పొడి యాడ్ చేయడం వల్ల ఈ chinthapandu పులిహోరకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇంకా ఇలా తయారు చేసిన పులిహోర రెండు రోజుల వరకు అస్సలు పాడవదండి. మీరు కూడా పులిహోరని ఎప్పుడూ చేసేలా కాకుండా ఒక్కసారి ఇలా చేసి టేస్ట్ చూడండి. మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Mom's Kitchen. Thank you for watching.